జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలంలోని వర్షకొండ గ్రామంలో ఛత్రపతి సాహు మహారాజు విగ్రహం బీఎస్పీ రాష్ట్ర కన్వీనర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో బహుజనవాదం ప్రతి చోట బలంగా గొప్పగా వీస్తుందని, తెలంగాణ ఒకప్పుడు బహుజన తెలంగాణ కావాలనుకున్నామని, ఆ కల నెరవేరలేదని అన్నారు. రైతులు తెలంగాణ కూడా నెరవేరలేదన్నారు. ఇక అందుకే తెలంగాణలో అందరూ స్వచ్ఛందంగా వచ్చి బహుజన తెలంగాణ కావాలని కోరుతున్నారన్నారు. ప్రగతి భవన్లో నీలి జెండా ఎగరవేయడం ఖాయమన్నారు. రైతు వ్యతిరేక, బీసీ వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, రైతు కూలీల వ్యతిరేక బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని, రాబోయేది బహుజన సమాజ్ పార్టీ బహుజన రాజ్యమేనని అన్నారు.
జై భీమ్. అప్పుడు సారు నేడు బహుజనుల రథసారథి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి వర్షకొండ గ్రామస్తులు సవినయంగా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలపడం జరుగుతుంది సార్.
ఈరోజు జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలో మరి చాలా గొప్పగా ఆనందోత్సాహాల మధ్యన భారతదేశంలో రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్ గారి విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. మరి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. వేలాది మంది యువకులు మరి బహుజన సిద్ధాంతకర్తల్లో ఒకరైన ఛత్రపతి సాహు మహారాజ్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడం, అదేవిధంగా ఆ విగ్రహం పక్కనే మరి చాకలి ఐలమ్మ గారి విగ్రహం, అదేవిధంగా మరి సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా మరి వివేకానంద, అదేవిధంగా మరి శ- శివాజీ మహారాజ్ గారి విగ్రహాల ఆ, విగ్రహాలకు కూడా మరి నివాళులు అర్పించడం జరిగింది. మరి మిత్రులారా, ఈరోజు తెలంగాణలో ప్రతి చోట కూడా బహుజనవాదం చాలా గొప్పగా బలంగా వీస్తున్నది. అధికార బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని అవరోధాలు పెట్టినా మరి ఇక్కడ యువకులు ఏ మాత్రం ప్రలోభాలకు లొంగకుండా, బెదిరింపులకు లొంగకుండా, మరి దేనికి ఆశపడకుండా స్వచ్ఛందంగా తెలంగాణ ఒకప్పుడు బహుజన తెలంగాణ కావాలనుకున్నాం, ఆ కల నెరవేరలేదు. రైతుల తెలంగాణ కావాలనుకున్నాం, ఆ కల నెరవేరలేదు. అందుకొరకు ఇవన్నీ మా తెలంగాణ మాకు కావాలని తెలంగాణలో అన్ని సామాజిక వర్గాలకు చెందిన యువకులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి తెలంగాణలో ఈరోజు బహుజన రాజ్యం కావాలని కోరుకుంటున్నారు. ఈ దానికి రుజువే ఈరోజు వర్షకొండలో వేలాది మంది యువకులు కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు నేను కథలాపూర్ నుంచి కూడా వస్తున్నాను. కథలాపూర్లో కూడా వేలాది మంది యువకులు ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ వెనుక నడుస్తున్నది జరుగుతుంది. అందుకొరకు ఈరోజు రాబోయే రోజుల్లో తప్పకుండా తెలంగాణలో ప్రగతి భవన్ మీద నీలి జెండా ఎగరడం ఖాయం. ఈ దోపిడీ రైతు వ్యతిరేక, మరి రైతు వ్యతిరేక, రైతు వ్యతిరేక, రైతు వ్యతిరేక, బీసీ వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, రైతు కూలీ వ్యతిరేక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయం. దాని స్థానంలో మరి బహుజన్ సమాజ్ పార్టీ బహుజన రాజ్యం రావడం ఖాయం. దానికి సాక్ష్యం ఇక్కడున్న వేలాది మంది యువకులు. మరి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ, దానివల్ల చాలా అంటే ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడేమో షుగర్ ఏమన్నారు, తర్వాత షుగర్ వేసుకున్న రైతులు, షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయింది. ఇప్పుడేమో వరి ఏమంటున్నారు, వరి వేసుకుంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ వచ్చి మరి వరి వేసుకోవద్దని అంటున్నాడు. అంటే కేసీఆర్ గారు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా రూల్స్ మారుస్తూ ఉన్నాడు. ఇక్కడ రైతుల గురించి, పసుపు రైతుల గురించి కానీ, చెరుకు రైతుల గురించి కానీ, ఇక్కడ రైతుల దేని దేని గురించి కూడా ఇక్కడ పట్టించుకోవడం లేదు. దానివల్ల ఇక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ రైతుల కోసం, రైతులకు సంఘీభావంగా ఎంతటి ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉంటాం. అదే జగిత్యాలలో జలపతి రెడ్డి అనే ఒక రైతు మరి భూమి ఆ పరిహారం అందనందువల్ల.